ఇప్పటి వరకు వివిధ రకాలుగా మాదక ద్రవ్యాలు చేతులు మార్చిన డ్రగ్ మాఫియా తాజాగా గిఫ్ట్ ఆర్టికల్ పై దృష్టి పెట్టింది. ఒక బాక్సులో మాదక ద్రవ్యాలు పెట్టి గిఫ్ట్ లాగా పార్సిల్ చేసి గుట్టు చప్పుడు కాకుండా సరఫరా చేస్తున్న వైనం ఆంధ్రప్రదేశ్లో బయటపడింది. టాస్క్ ఫోర్స్తో పాటు విజయవాడ పటమట పోలీసులు కంబైన్గా నిర్వహించిన వాహన తనిఖీల్లో పట్టుబడిన ముఠాను విచారించగా ఈ గిఫ్ట్ కోణం వెలుగులోకి వచ్చింది. ఢిల్లీలోని నోయిడా నుంచి MDMA డ్రగ్ను కొరియర్ ద్వారా రప్పించుకున్నారని తెలుసుకున్నారు. ఈ క్రమంలో సనత్ నగర్కు చెందిన తిరుమల శెట్టి జీవన్ కుమార్, పన్ టైం క్లబ్ రోడ్డుకు చెందిన బొంతు సతీష్ కుమార్, యనమల కుదురుకు చెందిన తులిమేలి తరుణ్ ప్రసాద్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిని విచారణ చేయగా అనేక కోణాలు వెలుగులోకి వచ్చినట్టు తెలిసింది. ఈ డ్రగ్ వ్యవహారంలో సరుకు రప్పించేది ఒకరైతే విక్రయించేది మరొకరని తేలింది. ఎలాగంటారా? నిందితుల్లో జీవన్ కుమార్ అనే వ్యక్తి MDMA drug ను విద్యార్థులకు అందజేయడంలో కీలకంగా వ్యవహరిస్తున్నాడు. బీటెక్ చదివిన జీవన్ కు ఇంటర్ నుంచే డ్రగ్ అలవాటు ఉంది. ఆ తర్వాత కూడా దాన్ని కొనసాగించాడు. ఇక ఉత్తరప్రదేశ్ లో ఉంటున్న స్నేహితుడు మనోహర్ నోయిడాకు చెందిన రింకీ అనే యువకుడిని జీవన్ కు పరిచయం చేశాడు. ఆ తర్వాత జీవన్ దందా కొత్త మలుపు తిరిగింది. కృష్ణా జిల్లా గంగూరులోని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చదువుతున్న సతీష్ కుమార్ కు డ్రగ్ ను అలవాటు చేశాడు జీవన్. తర్వాత అతన్ని తన సహాయకుడిగా మార్చుకున్నాడు. ఇలా ఇద్దరు కలిసి ఓ పద్ధతి ప్రకారం సరుకు రాబట్టే ప్లాన్ చేశారు. నోయిడాలో ఉన్న రింకీకి హైదరాబాద్ లో ఉంటున్న స్నేహితుల ఇల్లు, హాస్టళ్ల చిరునామాలు ఇస్తాడు. అక్కడికి నోయిడా నుంచి MDMAను పార్సల్ ద్వారా రప్పించుకుంటాడు. ట్రాకర్ అండ్ DTDC అనే రెండు కొరియర్ సంస్థల ద్వారా సరుకు హైదరాబాద్ చేరుతుంది. చిరునామా వేరువేరుగా ఉన్న ఫోన్ నంబర్ మాత్రం జీవన్దే ఇచ్చేవాడు. పార్సిల్ ఇవ్వడానికి వెళ్లిన బాయ్ ఈ నంబర్కు ఫోన్ చేసేవారు. అయితే ఫోన్లో తాను వేరే చోట ఉన్నానని, మర్నాడు తీసుకుంటానని చెప్పేవాడు జీవన్. ఆ తర్వాత విజయవాడ నుంచి రైల్లో కానీ, బస్సులో కానీ, బైక్ పైన కానీ వెళ్లి హైదరాబాద్కు వెళ్లి సరుకు తీసుకునేవాడు. ఇలా విజయవాడకు చేరిన పార్సిల్లోని డ్రగ్ ను సతీష్ కుమార్ ద్వారా విక్రయించేవాడు. ఏడాదిగా జీవన్ ఇలాగే డ్రగ్ను తెప్పిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. జీవన్, సతీష్ ఫోన్లను పరిశీలించగా కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలోని ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులతో పాటు గుంటూరు జిల్లాలోని డీమ్డ్ యూనివర్సిటీ విద్యార్థుల ఫోన్ నంబర్లు ఉన్నట్లు గుర్తించారు. ఇక రింకీ అనే వ్యక్తి జీవన్ కు సరుకు పంపుతున్నప్పటికీ దానికి సంబంధించిన చెల్లింపులు మాత్రం వేరే వ్యక్తికి చేసేవాడు. ఢిల్లీకి చెందిన బందోపాధ్యాయ చౌదరి అనే వ్యక్తి జీవన్ కు QR code ను పంపించేవాడు. దానికి పేమెంట్ సర్వీస్ యాప్ల ద్వారా చెల్లింపులు చేసేవాడు. గ్రాము MDMAను 4000కు కొని ఇక్కడ విద్యార్థులకు మాత్రం 6000కు విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం ఈ ముగ్గురు నిందితులు విజయవాడ 4వ SCMM కోర్టులో హాజరు చేశారు. వీరికి కోర్టు 14 రోజుల పాటు రిమాండ్ విధించారు.